ఒకటి చెప్పిన, మనం కేవలం తెలంగాణ ఉద్యమకారులుగా రెండు వందల యాభై గజాలు మేము అడగలేదు, ఫ్రీ బస్సు మేము అడగలేదు, ఉచిత కరెంటు మేము అడగలేదు. నాయన, మీరు ఓటు చోరీ అనేది ఒక పార్టీ చేయలేదు. అది మొత్తం ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా తెలంగాణ మనోభావాలు అనేవైతే ఉన్నాయో ముందు ప్రజలందరినీ రోడ్ల మీద తీసుకురావాలి, కొట్లాడించాలి. ఆ తర్వాత ఎలక్షన్ వరకు ఒక ఎలక్షన్ తర్వాత ఒక ఎలక్షన్ తీసుకురావాలి. ఈ రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఆ రాజకీయ పార్టీని తిట్టాలి, ఆ రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఈ రాజకీయ పార్టీని తిట్టాలి. మనల్ని ఒక దిష్టి బొమ్మగా వాళ్ళు చూస్తూ వాళ్ళ పబ్బం గడుపుకుంటారు మిత్రులారా. ఈ రోజు మనం రెండు వందల యాభై గజాలు మనం అడగలేదు. మన బతికేదో మనం బతుకుతున్నాం, మనదేదో కొట్లాడుతున్నాం, మనం తెలంగాణ సాధించుకున్నామనే పది సంవత్సరాలు సమయం ఇస్తే, ఒక పది సంవత్సరాలు ఒక దొర పాలిస్తే ఇప్పుడు ఇంకొక దొర పాలిస్తే.